నమస్తే అండి, ఇది మన eighth video and use case two. మనం ఇప్పుడు global loan application system build చేస్తున్నాము. ఆ అప్లికేషన్ సిస్టమ్కి యూస్ కేసెస్ ఎలా ఉంటాయి, మాడ్యూల్స్ ఎలా ఉంటాయి అని చూస్తున్నాము. యూస్ కేస్ వన్లో మనం కస్టమర్ ఐడి క్రియేట్ చేసాం. Use case two linking the customer I D with the loan product. So every bank will have different kinds of loans. అంటే ప్రతి బ్యాంకులో కూడాను కార్ లోన్స్ అని, హోమ్ లోన్స్ అని, అన్సెక్యూర్డ్ లోన్స్ అని, పర్సనల్ లోన్స్ అని ఉంటాయి. సో ఈ కస్టమర్కి ఏ లోన్ కావాలి అనేది లింక్ చేయాలి. అప్పుడు ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూడగలరు. సో ఈ లింక్ చేసేటప్పుడు ఈయన ఏమేమి వివరాలు తెలుసుకోవాలి, అసలు ఇది ప్రాజెక్ట్ రిలేటెడా, అసెట్ రిలేటెడా, అన్సెక్యూర్డా? ఒకవేళ ప్రాజెక్ట్ రిలేటెడ్ అయితే ఆ ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత, ఆ ప్రాజెక్ట్ వివరాలు ఏంటి, ఆ ప్రాజెక్ట్కి మొత్తం ఎంత ఖర్చు అవుతుంది, మరి బారోవర్ మార్జిన్ ఎంత, అండ్ డాక్యుమెంటేషన్స్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా మనం ఎంటర్ చేయాలి. డీటెయిల్స్ ఎంటర్ చేసి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. సో చేస్తూ మన బ్యాంక్ ఆఫీసర్, ఇప్పుడు ప్రతి యూస్ కేస్కి యాక్టర్స్ ఉంటారనుకున్నాం, అంటే యాక్టర్ని బట్టి ఫ్లో మారిపోతుంది. ఆ సిస్టమ్ లాగిన్ అయింది బారోవర్ అయితే తనకు ఒక ఫ్లో ఉంటుంది, బ్యాంక్ ఆఫీసర్ అయితే తనకు ఒక ఫ్లో ఉంటుంది. సో మిగతా యాక్టర్స్ ఎవరనేది మనం నెక్స్ట్ యూస్ కేసులో చూద్దాం. ఇక్కడ ఈయన ఒక బ్రీఫ్ ఇవ్వాలి, ఏమని, ఇది ప్రాజెక్ట్ రిలేటెడ్, ప్రాజెక్ట్ బాగుంది ఆర్ ప్రాజెక్ట్ బాగోలేదు, రిస్క్ ఉంది, రిస్క్ లేదు, అండ్ కస్టమర్ మార్జిన్ ఎంత పెడుతున్నాడు, ఇవన్నీ వివరాలు ఇవ్వటం వరకే, బ్రీఫ్ ఇవ్వటం వరకే. Is not going to recommend. And then documents అన్నీ ఉన్నాయి అనుకుంటే సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేస్తే మనకి ఈ లింకింగ్ కన్ఫర్మ్ అయిపోతుంది. ఒక్కసారి మనం కస్టమర్ ఐడిని క్రియేట్ చేసి ప్రొడక్ట్ని లింక్ చేసాము అంటే ఆ పర్టికులర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి ఆ డాక్యుమెంటేషన్ అంతా చూసి నెక్స్ట్ లెవెల్ వెళ్ళటానికి ఛాన్స్ ఉంటుంది. సో why మనం ఎందుకు చేస్తున్నాం? ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లోన్ అప్లికేషన్ మీద పనిచేయాలి అంటే ఈ నాలెడ్జ్ ఉండాల్సిందే. మరి నాలెడ్జ్ స్కూల్స్లో, కాలేజెస్లో ఎక్కడ నేర్పించరు. కస్టమర్ ఐడి మనం కిఫ్ అంటాం, కస్టమర్ ఐడెంటిటీ ఫైల్. సో మీరు బ్యాంకులో కూడా చూసుకుంటే మీ బ్యాంక్ అకౌంట్ ఒకటి ఉంటుంది, కస్టమర్ ఐడి ఒకటి ఉంటుంది. అండ్ ఈ customer I D, bank account almost six digits కానీ ఎయిట్ డిజిట్స్ కానీ మ్యాచ్ అవుతాయి. సో ఇది లింక్ అయిన తర్వాత ఆ కస్టమర్ ఏ ప్రోడక్ట్ వాడబోతున్నాడు అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో మన ప్రయత్నం ఏంటంటే నాలెడ్జ్ షేర్ చేసుకోవటం. ఈ నాలెడ్జ్ ద్వారా మీరు ఏ సిస్టమ్స్ ఎలా బిల్డ్ చేయాలి, ప్రాంప్ట్స్ ఎలా బిల్డ్ చేయాలి, ఈ ఇన్ఫర్మేషన్ని యూస్ కేస్ ఇంత క్లారిటీ ఉండి this is my use case, give me the prompt అంటే నీకు ఏఐ ప్రాంప్ట్ ఇస్తుంది. ఆ ప్రాంప్ట్ పట్టుకొని give me the high high level design, లో లెవెల్ డిజైన్, కోడింగ్ అంటే కోడింగ్ వస్తుంది. అది తీసుకొని టెస్ట్ కేసెస్ అంటే టెస్టింగ్ వస్తాయి. సో అవన్నీ కూడా మనం చూడబోతున్నాం. But what is most important, మీకు ఏఐ చేయలేనిది ఏంటంటే రిక్వైర్మెంట్ మీరే చెప్పాలి. రిక్వైర్మెంట్ మీరే చెప్పాలంటే బేసిక్ యూస్ కేస్ రాసుకోవాలి. అదే మనం ఇప్పుడు use case two, totally fifty two use cases. ఈ ఫిఫ్టీ టూ యూస్ కేసెస్ కనుక మనం చేసినట్టయితే ఏ ఫ్రెషర్కైనా జాబ్ రావడం గ్యారంటీ. Are already జాబ్ చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్స్ గ్యారంటీగా ఉంటాయి, because knowledge and how to use this knowledge in A I systems is also very important. మీరు సాఫ్ట్వేర్లో ఉన్న, బ్యాంకింగ్ జాబ్లో ఉన్న ఈ ట్రైనింగ్ మీకు బాగా ఉపయోగపడుతుంది మన వీడియోస్. అసలు మీరు దేనిలో లేరు, ఫ్రెష్గా వస్తున్నారు, అసలు ఏ చదువుకు చదువుకోలేదన్నా పర్వాలేదు, కమిట్మెంట్ ఉంటే కేవలం మనం చేస్తున్న fifty two use cases related fifty two to sixty videos ద్వారా మీరు డెఫినెట్గా సాఫ్ట్వేర్ రంగంలోకి అడుగుపెట్టచ్చు. Thank you.